హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు బీట్రూట్ డే అన్నమాట. మన ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా బీట్రూట్తోనే చేస్తున్నాను. సో ఈ బీట్రూట్ ఈరోజు మొత్తం మనం కన్జ్యూమ్ చేసేయాలి. జ్యూస్ లాగా తీసుకుంటాము, లేదంటే ఇట్లా కర్రీస్ లాగా తీసుకుంటాం అనమాట. బీట్రూట్ ఏదో ఒక విధంగా తీసుకుంటాం. సో ఈరోజు ఏంటి అంటే బీట్రూట్ ఏం చేస్తున్నాను అనేది ముందే చెప్పను, రెసిపీస్ ఏమేం చేస్తానో చూపిస్తాను. సో బీట్రూట్ అయితే చక్కగా పీల్ చేసేసుకొని పైన లేయర్ అంతా కూడా తీసేసి ఇట్లా స్లైసెస్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను ఇంకా. సో ఫస్ట్ రెసిపీ వచ్చేసి బీట్రూట్ రసం చేసుకుందామండి. ఇది కూడా మన తెలంగాణ స్టైల్లో. కొంచెం కందిపప్పు తీసుకున్నాను, కొంచెం పెసరపప్పు, కొంచెం చింతపండు, కొన్ని ఎండుమిర్చి అండ్ టమాటో. పప్పు మంచిగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్ని బీట్రూట్ పీసెస్ యాడ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ కలర్ఫుల్గా కూడా ఉంటుంది. బీట్రూట్ ఫ్రై కోసం చిన్న చిన్న పీసెస్ ఇట్లా కట్ చేసుకున్నాను. ఇంకా కొన్ని కొంచెం పెద్ద స్లైసెస్ చేసేసి కుక్ చేస్తున్నాను అవి కూడా, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్లోకి యూజ్ చేద్దామని. ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తాను అనేది కూడా షేర్ చేస్తాను. బీట్రూట్ని వాటర్లో వేసి బాయిల్ చేయొద్దండి, టేస్ట్ అంతగా ఉండదన్నమాట. ఇట్లా చేసుకుంటే మంచిగా స్వీట్ స్వీట్గా బాగుంటుంది. మనం వాటర్లో వేసి బాయిల్ చేసాం అనుకోండి, అంత వాటర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది కదా, అంత టేస్టీగా అనిపించదు. ఇట్లా స్టీమ్ చేసుకోవాలి, స్టీమ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది కర్రీ. అండ్ దీంట్లో వచ్చేసి రైస్ పెట్టేశాను. మూడు ప్రెషర్ కుక్కర్లు ఒకేసారి వాడేస్తున్నా ఫస్ట్ టైం ఈరోజు. ఈరోజు నాకు షూట్స్ ఏం లేవు. షూట్స్ లేకుండా నాకు ఎడిటింగ్స్ ఉంటాయండి. బట్ బయటికి వెళ్ళేది లేదు అంటే నాకు హ్యాపీగా ఉంటుంది. చక్కగా రెడీ అవ్వకుండా ఉండొచ్చు పీస్ఫుల్గా. అందుకే నిదానంగా వంటలన్నీ చేసుకుంటున్నాను. కిచెన్ క్లీన్ చేసుకోవాలండి, కిచెన్ చాలా చండాలంగా ఉంది అసలు. కిచెన్ డీప్ క్లీన్ చేయాలి. వ్లాగ్స్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది నాకు ఇంట్లో రెసిపీస్ మంచిగా కుక్ చేయడానికి. అండ్ ఇంకా ఇల్లు క్లీనింగ్ అవన్నీ కాన్సెప్ట్ వీడియోస్ చేయాలని చూస్తున్నాను. చూద్దాం, కుందనిక సపోర్ట్ చేస్తే చేస్తాను. కుందనిక ఏం చేస్తుందో చూపిస్తాను పదండి. ఇదిగోండి పడుకుంది కుందనిక, అందుకే ఇల్లంతా కామ్గా ఉంది. జస్ట్ ఇప్పుడే పాలు తాగి పడుకుంది.
వంట అయిపోయే లోపల వేస్తే మళ్ళీ చూపిస్తాను. పప్పీస్ని అసలే చూపించట్లేదు, ఏమైంది పప్పీలను తీసేశారా అని చాలామంది కమెంట్ చేస్తున్నారు. పప్పీస్ని ఎందుకు తీసేస్తామండి, ఇవి కూడా మా ఫ్యామిలీ మెంబర్సే కదా. ఇదిగోండి రౌడీ మైలోగాడు, క్యూట్ స్మూతీ, రెండు ఇక్కడ ఉన్నాయి. అవి కూడా పడుకున్నాయి. అండ్ మీ కుందనిక కూడా పడుకుంది. అందుకే ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. సో ఇవి కూడా అవుతున్నాయి. రైస్ కుక్ అయిపోయింది. అండ్ బీట్రూట్ రసంకి కూడా బీట్రూట్ పప్పు అన్నీ కుక్ అయిపోయాయి. జస్ట్ సూపర్ కలర్ఫుల్ కదా. టమాటో తొక్కలన్నీ తీసేసుకోవాలి. డిష్ వాషర్ అసలు గిన్నెలు ఎంత బాగా క్లీన్ చేస్తుందంటే, అంతకుముందు ఈ మిక్సీ జార్ది మనం ఇది ఎంత క్లీన్ చేసుకున్నా ఈ క్యాప్ ఎడ్జెస్లో నల్లగా అయిపోయి ఉండేదన్నమాట. ఎంత క్లీన్ చేసినా మన స్క్రబ్బర్ అక్కడికి వెళ్ళదు కదా. ప్రతిసారి బ్రష్ పట్టి క్లీన్ చేయాలంటే అవ్వదు. సో నల్లగా చూడడానికి అస్సలు బాగుండకపోయేది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, క్లీన్ అసలు. రసం కోసం ఇది మిక్సీ పట్టేసుకుందాం. రసం ఆల్మోస్ట్ రెడీ. కలర్ఫుల్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు నేను ఇందులో పప్పు యాడ్ చేశాను కదా, పప్పు యాడ్ చేయకుండా చేసుకున్నా కూడా బాగుంటుంది. సో దీంట్లో ఇంకా సాల్ట్ వేసేద్దాం. ఒక స్పూన్ మెంతిపిండి, ఒక స్పూన్ ధనియా పౌడర్, అంతే. ఇంకా అట్లా వదిలేస్తే ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గిపోయి బీట్రూట్ రసం తెలంగాణ స్టైల్లో రెడీ అయిపోతుంది. కొంచెం స్పైసీగా ఉంటుంది, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కదా.
కావాలంటే మళ్ళీ తాలింపు కూడా పెట్టుకోవచ్చు, బట్ లెస్ ఆయిల్తో చేద్దామని ముందే తాలింపు పెట్టేశాను కదా, అదే సరిపోతుంది. ఇంకా కలర్ఫుల్గా అనిపించాలనుకుంటే మళ్ళీ ఒకసారి తాలింపు వేస్తే దీనిపైన వేస్తే ఇంకా బాగుంటుంది. కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు. నార్మల్గా డైలీ వ్లాగ్ అంటే ఎలా చేస్తానో అలాగే చూపిస్తున్నాను. వీడియో కోసం అన్నీ అరేంజ్ చేసి కాకుండా రెగ్యులర్గా ఇంట్లో ఎట్లా ఉంటానో యాజ్ it is away vlogs అనమాట. అండ్ ఆయిల్ వచ్చేసి ఇది గానుగ నూనె ఉంటుంది దీంట్లో. దీంట్లో ఏమో డీప్ ఫ్రై ఆయిల్ అనమాట. ఇది గానుగ నూనె అయిపోయింది, తెచ్చుకోవాలి. అండ్ ఇది డీప్ ఫ్రై ఆయిల్. ఇది వచ్చేసి ధనియా పొడి. అండ్ ఇది మెయిన్ పప్పుల పొడి అని చెప్పి నేను చేసుకుంటాను కర్రీస్లో వేయడానికి. అన్ని రకాల పప్పులు వేసి చేస్తాను అనమాట. ఇది బాగుంటుంది ఫ్రై కర్రీస్కి. స్టీమ్ చేసుకున్న బీట్రూట్ పీసెస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కొబ్బరి పొడి ఉంటే మీకు కొబ్బరి పొడి అంటే ఇష్టం ఉంటే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం కారం వేద్దాం.
సో ఇంకా డిన్నర్ టైం అయితే అయిందండి. డిన్నర్కి వచ్చేసి Disano pasta use చేసి బీట్రూట్ పాస్తా రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, పాస్తా కుక్ అయిపోయింది. మంచిగా ఇట్లా జ్యూసీ జ్యూసీ కుక్ చేసుకుంటే బాగుంటుంది. సాఫ్ట్గా ఉండాలి పాస్తా మనకి. అండ్ దాంట్లోకి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మార్నింగ్ బీట్రూట్ స్టీమ్ చేశాను కదా, ఇట్లా స్టీమ్ చేసిన బీట్రూట్, ఒక రెండు ఎండుమిర్చి, ఒక మూడు గార్లిక్, కొన్ని పన్నీర్. సో పన్నీర్తోని మనకి ఫ్లేవర్ అంతా వస్తుంది కాబట్టి పన్నీర్ మీకు పీసెస్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇది నేను గ్రేవీ కోసం దీంట్లో యాడ్ చేసి మిక్సీ పట్టేస్తాను. కొంచెం గ్రేవీ క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇట్లా పీసెస్ అన్నీ మిక్సీ కోసం వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా ఒక రౌండ్ మిక్సీ వేసేసుకొని ఇందులో యాడ్ చేస్తాను. సూపర్ యమ్మీ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. సో చలో ఇంకా లేట్ అవుతుంది, రెసిపీ తొందర తొందర చేసేద్దాం, చందుకు ఆకలేస్తుందంట. ఇదిగోండి ఇట్లా పేస్ట్ పట్టేసుకున్నాను, ఇది ఇందులో యాడ్ చేసేయడమే. రెగ్యులర్ పాస్తా బోర్ కొడితే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సాల్ట్ వేసేద్దాం, Chilli flakes and oregano. Chandu favourite అండి ఇది, వచ్చి చూస్తున్నాడు. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోద్ది. సూపర్ కలర్ఫుల్ ఉంది కదా.
చాలా బాగుంది.
ఏంటి బలవంతంగా చెప్తున్నట్టుంది బాగుందని.
చూడడానికి చాలా బాగుంది హరిక.
బటర్ కూడా యాడ్ చేస్తున్నాను, నీకు ఈ బటర్ ఫ్లేవర్ ఇష్టం అని చెప్పేసి.
ఫిష్ క్రీమ్ కూడా.
ఫ్రెష్ క్రీమ్ వద్దులే ఇక చాలు, బటర్ యాడ్ చేసేసి. చందు ఫేవరెట్ అండి పాస్తా, అందుకే ఎవ్రీడే పాస్తానే చేస్తూ ఉంటాను నేను. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తే yummy yummy beetroot pasta ready. So ఇదండి ఈరోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day. ఇది చందు బాయ్ చెప్పు.
బాయ్.
ఎప్పుడు ఏదో ఒకటి తింటూనే ఉంటాడు ఇట్లనే.
డేట్స్ రో అంటే ఫాస్టింగ్ తర్వాత తినాల్సింది ఇవే కదా.
నువ్వు ఎంత ఫాస్టింగ్ చేసినావో పొద్దున్న నుంచి రెసిపీస్ అన్నీ ఈ వీడియోలో షేర్ చేసిన.
ఆ, తిన్నానా ఏమన్నా తిన్నా నేను? ఏం తిన్నా?
బీట్రూట్ కర్రీ, రసము అవన్నీ ఈ ఈ వీడియోలోనే.
మార్నింగ్ టిఫిన్ చేసిన, మార్నింగ్ టిఫిన్ చేసి మరి ఇప్పుడు ఈవినింగ్ కూడా ఏం తినద్దు అనుకుంటున్నా, నువ్వు పాస్తా చేస్తాను అని పాస్తా ముందు ఇవి తిందామని తింటాను.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేలే. ఓకే బాయ్ చెప్పేసి అయ్యా, Bye.
Bye bye.
కుందనికని చూపిద్దాం అంటే పడుకొని ఉంటుందండి. ఏం చేస్తుంది? వావ్, గుడ్ మార్నింగ్ రా నీ గుడ్ మార్నింగ్.
ఇప్పుడే లేసావా? సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు. ఇక వీడియో ఎండ్ చేస్తున్నా. పొద్దున్న నుంచి పడుకోనే ఉంది ఈరోజు. అసలు ఫుడ్ తినడము పడుకోవడము అంతే.
తింటావా?
బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుసుకుందాం అని చెప్పేసారా. ఇటు చూడు, ఇదిగో అందరు నిన్ను చూస్తుంటే నువ్వెందుకు అటు చూస్తున్నావు? ఇటు చూడు, బాయ్. వాళ్ళ నాన్నని చూస్తుంది. అందరికీ బాయ్ చెప్పు. బాయ్.
గిల్లు ఎందుకు పెడతాను హారిక?
నీకు ఫ్యాన్సీ రెస్టారెంట్స్కి వెళ్తే ఇట్లనే కదా సర్వ్ చేసేది.
అది ఎప్పటిదో ఏమో అలా పెడతాను.
చీ వాష్, ఈ తడి చూడు మంచిగా వాష్ చేసిన తీసి మరి సర్వింగ్ బాగుంటుంది అని చెప్పి.
అలా నువ్వే తిను అయితే, అలా నువ్వు తిను.
నేను ఇప్పుడు తినను, నాకు వీడియో ఎడిటింగ్ ఉంది, నువ్వు తిను అప్పుడు. చూడండి, నేను ఇదేంటి పన్నీర్ ముక్కలే కదా ఇవన్నీ.
కొన్ని పన్నీర్ ముక్కలు వేయి. చాలు తీయ.
చాలా
ఫ్రెష్ క్రీమ్ వేసినావా?
వేసిన ఫ్రెష్ క్రీమ్ బటర్ అన్నీ ఉన్నాయి, నీకు నచ్చినవన్నీ ఉన్నాయి. చాలా.